Welcome to Akhilapaksham news.
తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన చిన్న స్థాయి కార్యకర్తలని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతో కీలకమని, తెలుగుదేశం పార్టీలో కొంతమంది స్వలాభం కోసం, స్వార్థం కోసం చాలా అణచివేతకు గురి చేస్తున్నారు అని తెలుగుదేశం పార్టీ గీలాగరం మాజీ సర్పంచ్ తిరుపతి కుప్పస్వామి తెలియజేశారు. మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు పరిపాలన చాలా అద్భుతంగా ఉంటుందని, ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారని తెలియజేశారు. ఎంతమందిలో ఉన్నా పేరు పెట్టి పిలిచే గుణం ఉన్న పులివర్తి నాని గౌరవ సభలో చంద్రగిరి శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసినందుకు హార్దిక శుభాకాంక్షలు తెలియజేశారు. 1989లో మొట్టమొదటిసారిగా రాజకీయ ప్రవేశం చేశాను. అప్పటిలోనే రెడ్డివారి చెంగారెడ్డిని ధీటుగా ఎదుర్కొన్న దళిత నాయకులు తిరుపతి కుప్పస్వామి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అనంతరం ప్రసంగించారు.
రాష్ట్ర బీసీ నాయకులు పల్లా శ్రీనివాసులు గారికి రాష్ట్ర బీసీ అధ్యక్ష పదవి ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఆయన బీసీలందరికీ న్యాయం చేయగలుగుతాడని ఆశిస్తున్నాను. అలాగే చిత్తూరు జిల్లా చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ప్రమాణస్వీకారం చేసిన నాని గారికి, పులివర్తి నాని గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, ఆయన ఎల్ల వేళలా ఏ వాన వచ్చినా వరద వచ్చినా ఇక్కడ అందరినీ పిలిచి పలికే నాయకుడు పులివర్తి నాని గారు. అలాంటి నాయకుడు ఈ చంద్రగిరి నియోజకవర్గానికి ఎన్నికవడం మా అదృష్టం. మా చంద్రగిరి నియోజకవర్గ అందరికీ మేలు జరుగుతుందని, వాళ్ళు ఆశించినంత ధర్మం, న్యాయం, నీతి నిలబెట్టగలరని మేము ఆశిస్తూ, ఆయన ప్రమాణ స్వీకారం చేసినందుకు శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉంటారని ఆశిస్తూ కోరుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ నాయకులుగా నేను 89 నుంచి నేను నారాయణ మండలంలో ఎస్సీలో ఏకైక ఎస్సీ సర్పంచ్గా 89లోనే అక్కడ ఇప్పుడున్న ఎమ్మెల్యే అప్పుడు నాతో పాటు సర్పంచ్గా ఉండి, వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ వర్గంగా 6 మంది ఉంటే నేను 7 మంది 6 మందిలో ఒకటిగా తెలుగుదేశానికి ముందుండి కష్టపడి అక్కడ పోరాటం చేసి నగిరి రెడ్డివారి చెంగారెడ్డి వారితో ఎదుర్కొని పోరాటం చేసి పార్టీ నిలబెట్టి పార్టీ కోసం ఆర్నిశలు కృషి చేసి అప్పుడే నేను 150 మందికి అప్పుడు రామారావు గారు ఉన్నారు కాబట్టి ఆ సబ్సిడీలు ఐఆర్డిపి సబ్సిడీ కింద 150 మందికి నేను లోన్లు తీసి రుణం తీసేయడం జరిగింది. అదేవిధంగా అన్ని పార్టీ ఏ సంక్షేమ పథకాలు ఉండిందో అవన్నీ చేసి చేనేత వాళ్ళకి కూడా సబ్సిడీలు వాళ్ళకి తీసిచ్చాను. ఎన్ని సబ్సిడీ రుణాలు ఉండిందో అన్ని రుణాలు తీసిచ్చాను. కష్టపడినాను. పార్టీ మాకు మనుషులు కాదు, గొప్ప పార్టీ కోసం నేను ఎస్సీ అయిన ఏకైక పార్టీగా పోరాటం చేసి మా ఆస్తులు కానీ మేమే సంపాదించుకునేది ఏమీ లేదు, పార్టీ కోసమే. మాకు రామారావు అంటే ఇష్టము. అట్లే చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూడా అన్ని డ్రైనేజీలు, రోడ్లు, ఆయన ఉన్నప్పుడు ఎన్ని అభివృద్ధి పనులు అన్నీ మేము అంది పుచ్చుకున్నాము, అవన్నీ చేశాము. అక్కడ మండలంలో ఎస్సీ నాయకుడుగా నేను పేరు పొంది అన్ని గ్రామాల్లో నేనంటే ఇష్టపడి నా కోసం నా వెంటే ఉన్నారు. నేను కష్టపడి అన్ని వర్గాలు వచ్చినాక నాకు రెండు వర్గాలుగా చీలిపోయింది. అది ఏదంటే వాడు గుణవంతరావు ఒక వర్గము, వాడు భాస్కరుడు వాడు ఒక వర్గము. సారీ, ఆ భాస్కరు ఆ గుణవంతరావు ఒకే పంచాయతీ. వీళ్ళు స్వార్థం కోసం అక్కడ మండలాన్ని పక్కా తెలుగుదేశం మండలం అది, ఆ మండలాన్ని రెండుగా చీల్చి వాళ్ళు ఆ నాశనం చేసి పార్టీ లేకుండా వీళ్ళు అప్పుడు సుదర్శన్ రెడ్డి అతనికి అనుకూలంగా వీళ్ళు ఒక వర్గము ఒక వర్గము ఇట్టా ఇలా వచ్చే వేదాలు పెట్టి పాలించి సర్వ పార్టీని నాశనం చేసినారు. ఆ గిరి అనేవాడు, ఈ భాస్కర్ అనే అతను ఇద్దరూ అక్కడ విజయవాడలో అక్కడ ఎవరినో పట్టుకో అక్కడ వాళ్ళ మద్దతు అక్కడ హైకమాండ్లో పోయి ఎవరినో ఒకరిని ఇది చేసుకొనేసి నిమజ్జనం చేసుకొని అక్కడ కంప్లైంట్లు కూడా రానియకుండా వీళ్ళు ఇక్కడే మొత్తం వర్గాన్ని ఇక్కడే పోనీయకుండా ఎవరికి తెలియకుండా ఇలా నాశనం చేసి పార్టీని సర్వనాశనం చేసినారు. కాకపోతే ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఆదిమూలం గారు వచ్చారు. ఆ ఎమ్మెల్యే గారు ఆదిమూలం ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత ఆడ వర్గాలు లేకుండా పోయింది. ఇంకొకటి, ఇన్ని ఏళ్ళుగా నేను పార్టీ కోసం కష్టపడితే మా ఫ్యామిలీ అంతా అన్న తమ్ములు 5 మంది పార్టీ కోసమే ఉంటాము, కష్టపడినాము. అన్ని ఊర్లకు ఏదైనా కష్టాలు వచ్చినా పరిగిచ్చేది, అక్కడ గొడవలు వచ్చినా పరిగిచ్చేది. నా సొంతం కోసం ఇంతవరకు ఒక కేసు లేదు. నా వేరే పంచాయతీ వాళ్ళ వల్లే నేను కోర్టు కేసులు పెట్టుకున్నాను, పార్టీ కోసమే పెట్టుకున్నాము. తర్వాత ఇలాంటి లాస్ట్ టైం ఒక 20 ఎకరాలు కూడా పోగొట్టుకున్నాం. ఈ వైఎస్ఆర్ హౌసింగ్కి అనేసి మా భూమిని వాళ్ళకి పంచిపెట్టారు. అలాంటి అన్ని భూములన్నీ పోగొట్టుకున్నాం, అన్నీ పోగొట్టాం. మాకు పార్టీ కావాలా. ఇది అధిష్టానం కూడా మమ్మల్ని గుర్తించకుండా ఇక్కడ కింద స్థాయిలో అధిష్టానము అక్కడే కాకుండా కింద స్థాయిలో ఏమి జరుగుతుంది, ఎవరు పార్టీ కోసం ఉన్నాడు, పార్టీ కోసం కష్టపడినాడు ఎవరని మీరు తెలియజేసుకొని ఇప్పుడైనా నిజం తెలుసుకొని కార్యకర్తలతో వాళ్ళ మంచి చెడులు చూసుకుంటే కార్యకర్తల పార్టీ ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు ఇట్లే ఉంటుంది అని నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా ఉండి గెలిపించాము మొన్న కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లో. కాబట్టి పార్టీ కావాలి మాకు, పార్టీ అంటేనే ఇష్టము. మాలో నేను వర్క్ చేశాను, నీరు చెట్టు కింద 6.5 లక్ష బిల్లు కాలేదు. నేను చాలా నష్టపోయాను. ఆ వర్క్లో కూడా చాలా ఉంది. ఇవన్నీ అధిష్టానం ఎట్లయినా దీన్ని భార్య కార్యకర్త కష్టాలను కూడా ఇప్పుడు కష్టంలే, వాళ్ళ కష్టం పెట్టిందే వాళ్ళ కష్టాన్ని ఇప్పించగలరని కోరి ప్రార్థిస్తున్నాను. ఇట్లు జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం, జై పులివర్తి నాని గారికి నేను.